Tim David తన దూకుడైన ఇన్నింగ్స్తో హోబర్ట్ హరికెన్స్కు అద్భుత విజయం అందించాడు. 28 బంతుల్లో 62 పరుగులు చేసిన అతని బ్యాటింగ్ ప్రత్యర్థులను ఆశ్చర్యపరిచింది. హరికెన్స్ లక్ష్యాన్ని 18.4 ఓవర్లలో ఛేదించి పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి ఎగబాకింది. డేవిడ్ ఆట తీరుకు player of the match award లభించింది.
అతడు క్రీజ్లోకి వచ్చినప్పుడు జట్టు 101/4తో నిలిచింది. ఆటపై ఒత్తిడి ఎక్కువగా ఉంది. కానీ తన దూకుడైన బ్యాటింగ్తో డేవిడ్ పవర్ సర్జ్లో పూర్తి ప్రయోజనం పొందాడు. అతని పరుగుల్లో 77% పైగా బౌండరీల ద్వారా వచ్చాయి. ప్రతి 3 బంతులకు ఒక సిక్సర్తో ప్రత్యర్థులను ఔరా అనిపించాడు. డేవిడ్ not out ఇన్నింగ్స్తో జట్టు అత్యధిక స్కోర్గా నిలిచాడు. అతని శక్తివంతమైన షాట్లు మ్యాచ్ను పూర్తిగా మలుపు తిప్పాయి. ఈ ఫ్యాంటాస్టిక్ ప్రదర్శనకు player of the match award అందుకున్నాడు. మరోవైపు హోబార్ట్ హరికేన్స్ స్ట్రైక్ను 5 వికెట్ల తేడాతో ఓడించి పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి చేరుకుంది. ఈ విజయం వరుసగా నాలుగో గేమ్లో గెలుపు కావడం విశేషం. డేవిడ్ దూకుడైన ఆట తీరుతో హరికేన్స్ విజయ యాత్రలో కీలక పాత్ర పోషిస్తున్నాడు.